రైతు సోదరులందరికీ నమస్కారం. నేను మీ గోపిరెడ్డి, మీరు చూస్తున్నారు Raiythu Nestham Telugu YouTube channel. ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే, అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా వీక్షిస్తున్నట్లయితే ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేస్తారని, దానితో పాటు మన ఛానల్ని రెగ్యులర్గా వీక్షిస్తున్నటువంటి ప్రతి రైతు సోదరునికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ వచ్చేసరికి ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్. అది కూడా ఏంటంటే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్. దాన్ని తెలుసుకోవడం ద్వారా కూడా మనకి జనరల్ నాలెడ్జ్ అనేది, రైతులలో అవగాహన అనేది పెరుగుతుంది అని నేను మనసారా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసరికి ఎనిమిది నుంచి పది నిమిషాల టైం తీసుకుంటుంది. ప్రతి ఒక్కరిని నేను రిక్వెస్ట్ చేస్తున్నది, చివరి వరకు దయచేసి వీడియోని చూడండి. తద్వారా మీరు అమూల్యమైన సమాచారాన్ని పొందుతారు అని నేను మనసారా ఆశిస్తున్నాను. సో ఈ రోజు నేను చెప్పబోయే టాపిక్, ఫస్ట్ టాపిక్ వచ్చేసరికి అంటే కాన్సెప్ట్, ఫస్ట్ కాన్సెప్ట్ వచ్చేసరికి F M C F M C India private limited అనే కంపెనీ యొక్క ప్రొడక్ట్లు ఏవైతే ఉన్నాయో అవి వచ్చేసరికి Benevia, కొరాజను ఇవనేది ఫేమస్, అందరికీ తెలుసు. దానితో పాటు టాలు స్టారు, ఆ తర్వాత పైమెట్రోజెన్ టెక్నికల్తో ఉన్నటువంటి ఎలంట్రా అనే మందు. సో ఇటువంటి దాంతోపాటు వాళ్ళు గ్రాన్యూల్స్ ప్రొవైడ్ చేస్తారు వరిలో, అవి వచ్చేసరికి ఫటెరా గ్రాన్యూల్స్. సో ఈ ప్రొడక్ట్లు బ్యాన్ అవబోతున్నాయా అనేది చూసుకున్నట్లయితే మార్కెట్లో ప్రజెంట్ చాలా అంటే చాలా తక్కువ రేటుకి Benevia, కొరాజను, ఫట్టెరా గ్రాన్యూల్స్ అన్ని దొరుకుతూ ఉన్నాయి. దీనికి గల రీజన్స్ ఏంది అనేది చూసుకున్నట్లయితే ఇవన్నీ ఎటువంటి బ్యానింగ్ అనేది జరగదు, ఇవన్నీ బ్యాన్ అవ్వవు, ఇవన్నీ మార్కెట్లో తదుపరి ఉంటాయి, లభ్యమవుతూ ఉంటాయి. కాకపోతే ప్రజెంట్ ఉన్న ఆ కంపెనీ యొక్క మార్కెటింగ్ సిచ్యువేషన్స్కి ఆ కంపెనీ ఇండియాలో డైరెక్ట్ మార్కెటింగ్ ఏదైతే ఉందో దాని నుంచి పక్కకి తొలగి ఆ కంపెనీ మార్కెట్లో ఒక సూపర్ డిస్ట్రిబ్యూటర్ని, అంటే భారతదేశానికి ఒక సూపర్ డిస్ట్రిబ్యూటర్ ద్వారా టైఅప్ అయ్యి వాళ్ళ ప్రొడక్ట్లు అనేది అతనికి అందిస్తాయి. తద్వారా అతని ద్వారా మార్కెటింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. సో ప్రతి ప్రొడక్ట్ అయితే వస్తుంది. కాకపోతే కంపెనీ ఇప్పుడు బ్యాక్ వెళ్ళి వేరే సూపర్ డిస్ట్రిబ్యూటర్ అనే తరుణంలో ముందుకు రాబోతున్నది కంపెనీ. సో ప్రతి ప్రొడక్ట్ అనేది అందుబాటులో ఉంటుంది. అందువల్లే కంపెనీ బ్యాక్ స్టెప్ వేయడం వల్లే ప్రొడక్ట్ ఏదైతే Benevia ఎక్స్పైరీ, నియర్ ఎక్స్పైరీలు ఉన్నాయో, డిసెంబర్ ఎక్స్పైరీ, మార్చ్ ఎక్స్పైరీ, అవి మాత్రమే తక్కువగా దొరుకుతూ ఉన్నాయి. కానీ ఫ్రెష్ స్టాక్ రావట్లేదు, మీరు గమనించారో లేదో. సో అదొకటి. తర్వాత రెండోది కొరాజన్ టెక్నికల్ తీసుకున్నట్లయితే జనరల్గానే కొరాజన్ టెక్నికల్కి కాస్ట్ అనేది ఆటోమేటిక్గా పడిపోయింది క్లోరాంట్రనిలిప్రోల్. సో తద్వారా ఏంటంటే దాని కాస్ట్ అనేది ఆటోమేటిక్గా పడిపోయింది కాబట్టి అది చాలా తక్కువ రేట్లలో ఇప్పుడు అన్ని కంపెనీలకు కూడా అందుబాటులో ఉంది. దగ్గర దగ్గర ఒక వెయ్యి ప్లస్ కంపెనీలకి ఈ క్లోరాంట్రనిలిప్రోల్ అనే టెక్నికల్ అందుబాటులో ఉన్నది. సో తద్వారా అది కొంచెం రేటు తక్కువగా ఉన్నది. సో ఈ కాన్సెప్ట్ అనేది క్లియర్. బ్యానింగ్ అనేది అయితే ఏం లేదు, ఇవి ఆల్టర్నేట్గా దొరుకుతూ ఉంటాయి, ప్లస్ ఆ కంపెనీ నుంచి కూడా దొరుకుతూ ఉంటాయి. రెండో కాన్సెప్ట్ వచ్చేసరికి యూరియా మార్కెట్లో ఎందుకు కొరత నడుస్తూ ఉన్నది, దానికి గల ప్రధాన కారణాలు ఏమేంటి అంటే గవర్నమెంట్, కొంతమంది గవర్నమెంట్ కావాలని సృష్టించిందని కొంతమంది అనుకుంటున్నారు, కొంతమంది వచ్చేసరికి లేదు ఈ నానో యూరియా, నానో డిఏపి అమ్ముకోవడానికి ఇలా చేసిందని కొంతమంది అంటున్నారు, కొంతమంది సబ్సిడీలు పే చేయలేక ఇలా చేస్తున్నారని కొంతమంది అనుకుంటున్నారు. కానీ క్లియర్ కట్ కారణాలు చూసుకున్నట్లయితే యూరియా కొరత అనేది ఎందువల్ల జరుగుతున్నదంటే మేజర్గా నాలుగు రకాల కారణాల వల్ల యూరియా కొరత అనేది మార్కెట్లో నడుస్తూ ఉన్నది. మొట్టమొదటి కారణం చూసుకున్నట్లయితే యుద్ధాలు, అంటే ఫారిన్ కంట్రీస్లలో యుద్ధాలు అనేది ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. సో తద్వారా మనకి యూరియా అనేది ఇరాన్ నుంచి ఇంపోర్ట్ అవుతూ ఉంటుంది. సో ఆ ఇరాన్, ఇరాక్ కంట్రీస్ వాళ్ళందరూ కొట్టుకోవడం చావడమే సరిపోతుంది. సో అక్కడి నుంచి వచ్చే ర్యాకులు అనేది జనరల్గా అయితే నలభై రోజులలో రావాలి, కానీ ప్రజెంట్ నవ్వే డేస్లో నూట ఇరవై రోజుల టైం పడుతున్నది. అది మొట్టమొదటి కారణం, అంటే ఫారెన్ నుంచి ఇంపోర్ట్ అయ్యే యూరియా లేట్ అవుతున్నది. తర్వాత రెండో కారణం తీసుకున్నట్లయితే, ఇది మేజర్ కారణం. రెండో కారణం తీసుకున్నట్లయితే మన ఇండియాలో యూరియా ప్రొడక్షన్ చేసే ఏరియాలు ఏవైతే ఉన్నాయో రామగుండం ఒకటి, దాంతోపాటు ఒడిస్సాలో ఒక ఫ్యాక్టరీ. సో ఈ రెండు వచ్చేసరికి వీటిలో ప్రొడక్షన్ అనేది చాలా తక్కువగా ఉన్నది. అంటే రామగుండం, ఒడిస్సా చూసుకున్నట్లయితే ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ప్రొడక్షన్ నడుస్తూ ఉన్నది. అది రెండో రీజను. తర్వాత ఈ రెండింటి రీజన్స్ని బేస్ చేసుకొని మూడోది చూసుకున్నట్లయితే జనరల్గా నానో యూరియా, నానో డిఏపి అనేది గవర్నమెంట్ గత రెండు మూడు సంవత్సరాల క్రితమే ఇది ప్రవేశపెట్టడం జరిగింది. ఎందుకంటే ఈ ఫర్టిలైజర్ మీద సబ్సిడీ అనేది ఎక్కువగా అవుతున్నది. ఈ నానో వాడడం వల్ల సబ్సిడీ అనేది ఎటువంటిది ఉండదు కాబట్టి ఇది బెనిఫిట్గా ఉంటుంది అనే అనే ఒక ఆలోచన ధోరణిలో దాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. బట్ ఎందువల్ల ఏమో రీజన్స్ అయితే తెలియదు కానీ ఫార్మర్ సాటిస్ఫాక్షన్ అయితే అనుకున్నంతగా లేదు. So nano urea, nano D A P వాడడం అనేది ఫార్మర్కి కొంచెం కష్టతరంగా మారింది. బట్ ఎన్నో యాడ్లు, ఎన్నో ఎన్నో ప్రమోషన్స్ ఎన్నో చేస్తున్నారు కానీ బట్ దానివల్ల అయితే అనుకున్నంతగా అయితే లేదు. Because ఎందుకంటే ఈ యూరియా అనేది మనం చిమ్మడం ద్వారా అది ఇమీడియట్ రియాక్షన్ ఇస్తుంది, ఇమీడియట్ గా దాని యొక్క అవుట్పుట్ అనేది బయట పెట్టింది. సో గ్రాన్యూల్స్ చిమ్మడం ద్వారా. అదే మన నానో యూరియా ఇవి కొట్టడం ద్వారా ఏంటంటే లేట్ టైం మొక్క తీసుకోవాలి, అది వేర్ల దగ్గరికి వెళ్ళాలి, యాక్టివేట్ అవ్వాలి. సో ఇదంతా లేట్ ప్రాసెస్ నడుస్తూ ఉంటది కాబట్టి ఫార్మర్స్ అనేది యాక్సెప్టెన్సీ అనేది మార్కెట్లో తక్కువగా ఉన్నది. అది ఒక రీజన్. సో సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీని తగ్గించుకోవడానికి ఇలా చేయడం అనేది ఒక రీజన్. ఆ తర్వాత నాలుగో రీజన్ వచ్చేసరికి మన భారతదేశంలో ఫర్టిలైజర్ తయారు చేసే కంపెనీలలో major one of the company వచ్చేసరికి N F L, Nagarjuna fertilizer limited. So ఆ కంపెనీ వచ్చేసరికి ప్రజెంట్ ఆ కంపెనీని వేరే కంపెనీకి ఇవ్వడం జరిగింది, I mean sale చేయడం జరిగింది. సో తద్వారా దాని యొక్క ప్రొడక్షన్ కూడా అంటే నాగార్జున యూరియా కూడా మార్కెట్లో రావడం లేదు. సో అది కూడా one of the reason. So ఈ నాలుగు రకాల రీజన్స్ ద్వారా పరిస్థితులు బాగలేవు కాబట్టి గవర్నమెంట్ వచ్చేసరికి ఏం చెప్తున్నదంటే యూరియా వాడడం అనేది అంత మంచిది కాదు, హానికరము, యూరియా వల్ల క్యాన్సర్ ఇటువంటివి వస్తాయి అనేది గవర్నమెంట్ జనరల్గా చెప్తా ఉన్నది. కానీ గవర్నమెంట్ చెప్పేది నిజమే. యూరియా ఏదైతే కెమికల్ ఫర్టిలైజర్ ఉందో, ఒక యూరియానే కాదు ఏదైనా కెమికల్ ఫర్టిలైజర్, పెస్టిసైడ్స్ వాడడం ద్వారా క్యాన్సర్ వస్తుంది, రకరకాల వ్యాధులు బారిన పడతారు మనుషులు. బట్ ఏంటంటే ప్రజెంట్ కొరత నడుస్తుంది కాబట్టి వన్ ఆఫ్ the comment రూపంలో తెలియజేశారు. సో అది కూడా మంచిదే.
బట్ ఫార్మర్స్ ఏది నచ్చితే అది వాడతారనేది అది ఫార్మర్ చాయిస్, ఫార్మర్కి తెలుసు. బట్ కానీ తదుపరి రోజులలో తదుపరి రోజులలో ఈ ర్యాక్స్ ఏదైతే ఫారెన్ నుంచి ఇంపోర్ట్ ఉందో అది త్వరగా రావడం ఇటువంటివి జరిగినప్పుడు ఆటోమేటిక్గా రెక్టిఫై అయ్యిద్ది, యూరియా కావాల్సినంత దొరికిద్ది. అయితే దీనికైతే ఇబ్బంది అయితే ఏమీ లేదు. సో ఇది ఒకటి టాపిక్. తర్వాత కాన్సెప్ట్ నెంబర్ త్రీ చూసుకున్నట్లయితే గత వీడియోలో మనం చెప్పడం జరిగింది, పైన బొమ్మలేసి బయోవిటా, ఇసాబియన్, క్రాప్ మ్యాక్స్ ఈ మందులు బ్యాన్ అవుతున్నాయా అనే టాపిక్ గురించి అనే టాపిక్ గురించి కాదు, అవి బ్యాన్ అవుతున్నాయా అనే దాని గురించి మనం కంప్లీట్గా చెప్పలేదు. యాక్చువల్గా ఓన్లీ బయోస్టిమ్యులెంట్స్ గురించి మాత్రమే చెప్పడం జరిగింది. అయితే ఆ మందులు బ్యాన్ అవుతున్నాయా లేదా అనేది చూసుకున్నట్లయితే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అండి. ఆ మందులు బ్యాన్ అయ్యే అవకాశాలు కొన్ని కొన్ని మాత్రమే బ్యాన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. Because ఎందుకంటే కొంతమంది బయోస్టిమ్యులెంట్స్ కేటగిరీలో రిజిస్ట్రేషన్ చేసుకోలేదు. అకార్డింగ్ టు గవర్నమెంట్ రిలీజ్ చేసిన సర్క్యులర్ ప్రకారం బయో కంపెనీలను మార్కెట్లో తీసేయాలి, రైతులలో రైతులకి ప్రొడక్షన్ విషయంలో బాగా హెల్ప్ చేయాలి. సో అన్ని కెమికల్ కంపెనీస్, అదేవిధంగా కెమికల్ కంపెనీస్తో పాటు కొన్ని బయోస్టిమ్యులెంట్స్, దాంతోపాటు న్యూట్రియంట్స్ ఇవన్నీ ప్రొవైడ్ చేయాలి. ఈ బయో ముసుగులో ఉన్న వాటన్నిటిని తొలగించాలని గవర్నమెంట్ వచ్చేసరికి ఈ ఎఫ్సిఓ ఫర్టిలైజర్ కంట్రోల్ ఆర్డర్ అంటే ఎరువుల నియంత్రణ ఉత్తర్వుని జారీ చేయడం జరిగింది. సో దాని ప్రకారం ఓ ఫామ్ తీసుకున్న వాళ్ళు మాత్రమే మార్కెట్లో నడిపియాలనేది జారీ చేయడం జరిగింది. తద్వారా మీరు గమనిస్తున్నట్లయితే మార్కెట్లో కెమికల్స్ అనేవి ఎక్కువగా దొరుకుతున్నాయి, బయోస్ చాలా తక్కువగా దొరుకుతున్నాయి. సో ఈ ఏదైతే ఆర్డర్ ఉన్నదో ఆ ఆర్డర్లో కూడా మెన్షన్ చేయడం జరిగింది, ఏ ఏ కంపెనీలకి రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయింది, ఏ ఏ కంపెనీలకి బయోస్టిమ్యులెంట్స్ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అవ్వలేదు అనేది కూడా దాంట్లో రిలీజ్ చేయడం జరిగింది. సో అది కూడా మీకు స్క్రోలింగ్ చేస్తూ ఉంటారు, సో అది చూడండి. తద్వారా ఏం జరుగుతుందంటే ఫర్దర్గా ఏం జరగబోతుందంటే కెమికల్ ఫర్టిలైజర్స్, కెమికల్ పెస్టిసైడ్స్ రాబోతున్నాయి, కెమికల్స్ ఎక్కువ అవుతున్నాయి. బట్ ఏంటంటే ఆర్గానిక్ లో కూడా ధీటుగా అంటే కెమికల్కి ధీటుగా పోటీ ఇచ్చే ఆర్గానిక్ మాత్రమే మార్కెట్లో నడవబోతుంది. ఎందుకంటే ప్యూర్గా ఆర్గానిక్గా మారినా కానీ సేమ్ మన పరిస్థితి కూడా శ్రీలంక పరిస్థితి అవుతుంది. సో అలాగే మనం హండ్రెడ్ పర్సెంట్ మారకపోయినా కానీ బట్ ఉన్న దాంట్లో కూడా సేఫెస్ట్ అంటే గ్రీన్ సింబల్తో వస్తూ ఉంటాయి లేబుల్, గ్రీన్ లేబుల్తో కొన్ని మందులు రిలీజ్ అవుతూ ఉంటాయి. సో అటువంటి మందులు వాడటం ద్వారా సేఫ్గా ఉంటుంది, ఎటువంటి ప్రమాదకరం ఉండదు. కాబట్టి అలాంటి మందులు తీసుకురావడం కోసం గవర్నమెంట్ కూడా ప్రయోగాలు ప్రయత్నాలు చేస్తూ ఉన్నది, కంపెనీలు కూడా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. ఫర్దర్గా కూడా అలాంటి వస్తాయి. బట్ ఏంటంటే ఈ బయో ముసుగులో ఉన్న వాటిని కంట్రోల్ చేయడానికి గవర్నమెంట్ ఇలా చేసింది అని అనేది నా అభిప్రాయము. బట్ మీ అభిప్రాయం ఏమన్నా డిఫరెంట్గా ఉంటే కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయచ్చు. ఆ తర్వాత మనం ప్రమోట్ చేస్తున్నటువంటి ఒక అత్యుత్తమమైన బయోస్టిమ్యులెంట్ వచ్చేసరికి హ్యూమిక్స్ ప్లస్ అనేది అత్యుత్తమమైన బయోస్టిమ్యులెంట్. సో ఇందులో ఆస్కోఫిలా నోడోసం అనేది ఇరవై నాలుగు పర్సెంటేజ్ ఉంటుంది, దానితో పాటు హ్యూమిక్ యాసిడ్ అనేది ఆరు పర్సెంటేజ్ ఉంటుంది. ఇది మొక్కకి కావాల్సినటువంటి బలమైన ఫుడ్ని సమకూర్చి మొక్క అనేది ఏపుగా పెరగటానికి, అదేవిధంగా గనుపు గనుపుల మధ్య డిస్టెన్స్ తక్కువగా రావడానికి, గింజ అనేది అధికంగా పాలు పోసుకొని పర్ఫెక్ట్ గింజ అనేది రావడానికి, గింజ షైనింగ్ రావడానికి, సో అధికమైన అల్టిమేట్గా అధికమైన దిగుబడి సాధించడం కొరకు ఈ మందు అనేది మీకు ఉపయోగపడుతూ ఉంటుంది. సో మరిన్ని వివరాలకి కింద నంబర్ ఇస్తారు, దాన్ని సంప్రదించవచ్చు. అని ఇప్పటి వరకు మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతున్నటువంటి ప్రతి ఒక్క సోదరునికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పటి వరకు నేను చెప్పిన కాన్సెప్ట్ ఏదైతే ఉందో అది మీ అందరికీ నచ్చినట్లయితే ఒక లైక్, దాంతోపాటు తోటి రైతులకి షేరు, దాంతోపాటు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను మనసారా కోరుకుంటున్నాను. Thank you, thank you so much.